అందరికీ నమస్కారం అండి. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు మనం ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన కొత్తిమీర పుదీనా టమోటా పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఈ పచ్చడి అన్నం, దోశ, ఇడ్లీ, రోటీ ఇలా అన్నిటితో దేనితో తీసుకున్నా కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ కొత్తిమీర పుదీనా టమాటా పచ్చడి తయారు చేయటానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పచ్చడి కోసం నేను ఒక రెండు మీడియం సైజు కొత్తిమీర కట్టలను తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు పుదీనా కట్టను కూడా తీసుకున్నాను. కొత్తిమీరను శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పుదీనా కూడా శుభ్రం చేసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు కరివేపాకును కూడా ఇందులోకి తీసుకున్నాను. ఇంకా ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలను తీసుకున్నాను. ఇంకా ఒక పది పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. మూడు మీడియం సైజు టమాటాలను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆయిలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్ను కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి తయారు చేయటం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలను ఇందులోకి వేసుకుందాము. తర్వాత ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్రను కూడా ఇందులోకి వేసుకుందాము. పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేయటం వల్ల పేలకుండా ఉంటాయి. ఇప్పుడు మనం వేసిన పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని సపరేట్ చేసి వేరొక బౌల్లోనికి తీసుకోవాలి. పచ్చిమిర్చిని మీరు మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. కారం తక్కువగా ఉంటే ఎక్కువ పచ్చిమిర్చి పడతాయి, కొంచెం కారం ఎక్కువగా ఉన్న పచ్చిమిర్చి అయితే తక్కువ పడతాయి. ఇలా ఈ మొత్తం వేయించిన వాటిని సపరేట్ చేసిన తర్వాత మరలా ఆ కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత టూ మినిట్స్ వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్క మెత్తబడిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కండి శుభ్రం చేసిన కొత్తిమీర, పుదీనా, ఇంకా కరివేపాకు వీటన్నిటిని కూడా ఇందులోకి వేయించుకొని బాగా ఉడికించుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ మూడు కూడా మనకి ఎంతో మేలు చేస్తాయి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి.
ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. టమాటాలో ఉన్న వాటర్ మొత్తం పోయి ఆకు కూడా బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను పసుపును వేసుకుందాము. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా ఇందులోకి వేసుకుందాము. తర్వాత మళ్ళీ ఒకసారి ఈ ఆకుకూరను మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాము. టమాటా పూర్తిగా మెత్తబడిపోయింది. అలాగే ఈ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా బాగా ఉడికిపోయాయండి. ఇంకా రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఈ మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న ఈ పచ్చిమిర్చి మిశ్రమం ఉంది కదండి, వాటిని వేసుకుందాము. వాటిని బాగా చల్లార్చుకొనే వేసుకోవాలి. ఆ తర్వాత ఈ టమాటా, కొత్తిమీర, పుదీనా మిశ్రమం ఉంది కదండి, వీటిని కూడా దీనిలోకి తీసుకుందాము. మనం వేయించిన పదార్థాలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ వేసుకోవాలి. పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర మిశ్రమాన్ని వేసిన తర్వాత మనము మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు ఎంత సాల్ట్ కావాలో చూసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. ఆ కడాయిలోకి మనం ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అన్నిటినీ కలిపి ఒకేసారి నేను పోపు గింజలు వేసేసాను. ఇప్పుడు ఒక మూడు ఎండుమిర్చిని కూడా ఇందులోకి వేసుకుందాము. ఓ ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుందాము. నెక్స్ట్ ఒక రెండు రెమ్మలు కరివేపాకును కూడా తీసుకుందాము. మనం వేసిన పోపు దినుసులు, కరివేపాకు అన్నీ కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టి ఉంచుకున్నాం కదండి కొత్తిమీర పేస్ట్ని ఇందులోకి వేసుకుందాము. మనం వేసిన పోపు అంతా పచ్చడికి పట్టే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ కొత్తిమీర పుదీనా టమోటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని వేరొక బౌల్లోనికి సర్వ్ చేసుకుందాము. ఎంతో రుచికరమైన కొత్తిమీర పుదీనా టమోటా పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడిని వేసుకొని నెయ్యితో కలుపుకొని తింటే రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా వేడి వేడి ఇడ్లీ లేదా దోశతో అయినా ఈ చట్నీతో తింటే మనకి టేస్ట్ మాటల్లో చెప్పలేము. ఈ పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిది. కొత్తిమీర పుదీనా మన జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. అలాగే టమోటాలు మన శరీరానికి కావలసిన పోషకాలను ఇస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి రెసిపీస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మేము చేసిన పద్ధతిలో మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మరలా కలుద్దాము. అందరికీ ధన్యవాదాలు.